ఐ విల్ నాట్ ఎలాబరేట్ ఆన్ మెనీ బట్ ఐ జస్ట్ సి ఫ్యూ థింగ్స్ యూ నో వట్ ఐ థింక్ ఈ చేంజెస్ తీసుకురాగలిగితే కలెక్టర్లుగా వీల్ ఆల్షో బీ మేకింగ్ అార్క్ వన్స్ వీ లీవ్ ద డిస్ట్రిక్ట్ ఆఫ్ వన్స్ వీ లీవ్ ద డిస్ట్రిక్ట్ పీపుల్ షు అస్ నేను తాపత్రయపడతా ఉన్నా చనిపోయినాక కూడా నా ఫోటో ప్రతి ఇంట్లో ఉండాలని That is, that is the only passion what i have. similarly, you should also have that passion. once you leave that district, people should talk about you. so and so was my collector and he was phenomenal. and the Mata prajar some suggestions i can give you. maybe with your own wisdom you can improvise these in a better way, in a bigger way. To do something what is remarkable. Rindu themes, what I can speak of. Transparent and friendly government, Anadoka Government should be transparent. Government should be friendly. The most important thing is any collector, morning till evening. మై రిక్వెస్ట్ యూ ఐ వాంట్ సీ యూర్ టీత్ అ బిగ్ స్మైల్ ఇట్ హెల్ప్స్ మీ దగ్గరికి ఎవరైనా వచ్చారంటే ఎందుకు అబ్బా వచ్చాము అన్న మాట రాకుండా ఆప్యాయంగా పలకరిస్తాడబ్బా అని రావాల ఎనీబడీ యూ మీట్ ఫస్ట్ స్మైల్ okay transparent and friendly government tarvata second team navaratnalo manifesto it should reach every deserving house no exemptions mana party ingoka party nothing matters nothing matters నాకు ఓటే వేశాడు నాకు ఓటే లేదు దైవం దాట్ దజన్ మ్యాటర్ ఎవ్రీ డిజర్వింగ్ ఫ్యామిలీ షుడ్ గెట్ ఇట్ అది సెకండ్ థీమ్ దెన్ కామన్గా ఏమవుతుందనంటే కామన్ పబ్లిక్ కలెక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు కలెక్టర్ ఇస్ నాట్ యాక్సెసిబుల్ అని ఇటువంటి రకరకాలుగా అంటా ఉంటారు As a matter of fact, name a program, give a brand to it. Spandana any program, kind of branding Every Monday, grievance cell not only at Collectorate, not only at Collectorate, let the grievance cell percolate to everywhere, every office in the district. Monday, this office in not ఇంక్లూడింగ్ ద కలెక్టరేట్ ఏ ఆఫీస్ అయినా ఎక్కడైనా కూడా ఇట్స్ అగ్రీవెన్స్ డే అండ్ యూ ఇట్ స్పందన అని చెప్పి ఒక బ్రాండింగ్ చేయండి ఆ మండే రోజు ఎవరిని పిలవద్దండి హ్యావ్ నో రివ్యూ మీటింగ్స్ డోంట్ కాల్ ఎనీబడి దేర్ ఎనీబడీ టు యూ ఐ మన ఐల్ ఇన్స్ట్రక్ట్ మా వాళ్ళకు కూడా చెప్తాను హెచ్ఓడిస్ అండ్ సెక్రటరీస్ ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తాను డోంట్ కాల్ anybody on Monday I know. let everybody be available for grievance and when you're taking grievances I once again request you please do it with a smile toothpaste Colgate advertisement Dantara. one thing what I request for you and moreover grievances వాళ్ళకు రిసీప్ట్ ఇవ్వండి గ్రీవెన్స్ గురించి ఎవరు వచ్చినా కూడా గివ్ దమ్ అ రిసీప్ట్ అండ్ టేక్ దేర్ మొబైల్ నెంబర్స్ అండ్ ఆఫ్టర్ దాట్ యూ గివ్ అ టైమ్ లైన్ ఇన్ దాట్ రిసీప్ట్ ఇట్ సెల్ఫ్ యూ గివ్ అ టైమ్ లైన్ దేర్ ఆర్ అ ఫ్యూ ఇష్యూస్ వాట్ కెన్ బి డన్ వారం రోజుల లోపల చేసేయొచ్చు మూడు రోజుల లోపలనే చేసేయొచ్చు లేదా రెండు వారాల లోపల కొని చేయొచ్చు వాట్ ఎవర్ ఇట్ ఇస్ టైం లైన్ కూడా ఇవ్వండి నీ ప్రాబ్లము నేను ఈ వారంలో కంప్లీట్ పదహైదు రోజుల్లో నేను కంప్లీట్ చేసేస్తా ఈ మూడు రోజుల్లో నేను కంప్లీట్ చేసేస్తా అండ్ యూ మెన్షన్ ఇట్ ఇన్ దాట్ రిసీవ్డ్ ఆ తర్వాత ఆ రిసీప్ట్లు ఎవరైతే ఇస్తామో అదే సేమ్ థింగ్ విల్ విల్ హ్యావ్ విల్ హ్యాపన్ ఎవ్రీవేర్ ఆల్ ది మండల్ కేంద్రాలలో గ్రీవెన్సెల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా అదే అదే మాదిరిగానే దే విల్ గివ్ టైం టైమ్స్ అండ్ గివ్ రిసీప్ట్స్ ఆ తర్వాత మీరు ఏం చేయాలనంటే ఇంక్లూడింగ్ మీ నేను కూడా రాబోయే రోజుల్లో ప్రాబబ్లీ ఆఫ్టర్ ది అసెంబ్లీ సెషన్ ఆర్సో నేను కూడా వన్స్ గ్రామ సెక్రటేరియట్స్ అండ్ గ్రామ వాలంటీర్స్ కమింగ్ టు ది పిక్చర్ నేను కూడా ఐ ఆల్సో స్టార్ట్ రచ్చబండ కార్యక్రమం ఆ రిసీప్ట్లో నేను కూడా ర్యాండమ్ చెకింగ్ చేస్తా ఆ రిసీప్ట్లో మీరు టైం రాసింటారు పదహైదు రోజుల లోపల అవుట్ చేస్తామని వారం రోజుల లోపల అవుట్ చేస్తానని నా లెవెల్లో నేను ర్యాండమ్ చెకింగ్ చేస్తా మీ లెవెల్లో మీరు కూడా డూ ద సేమ్ ర్యాండమ్ చెకింగ్ When you go for inspection, ask for the receipts. random checking At least as a matter of principle kind ten random checkups at least you do. At least in a month. So that at least we have an idea whether they are being addressed or not. Neither receipt which in the date డేట్ లేసిన తర్వాత అసలు ఎవడు పట్టించుకుంటున్నాడో ఎవడు పట్టించుకోవడం లేదు అన్న పరిస్థితి నుంచి కాకుండా ఆ రిసీప్ట్లు ర్యాండమ్ చెకింగ్ చేసి మనం చెకప్ చేస్తున్నాము అని అంటే ఎవరైనా కూడా జూనియర్ లెవెల్ అధికారుల కింద ఎవరైతే ఉంటారో న్యాచురలీ దే విల్ ది మౌంట్ దే విర్ ది కంపెల్ టు డూ ఇట్ సిమిలర్లీ మనం కూడా వీ టేక్ ఇట్ ఎస్ అ ఛాలెంజ్ మనం కూడా రిసీప్ట్ తీసుకుంటూ ఇస్తున్నాం మనం కూడా చేస్తాం సో దేట్ ఇస్ అ టైం బౌండ్ Fulfillment commitment, what is being given. That is going to go a long way. And if there is Pandana and Betendi, take up this activity once you go to the districts and give it a huge publicity. Give it a huge publicity that our collector is now going to do this and we are going to transform governance in a big way. Send a message. Theravata, one should also not forget. మన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కాంట్రాక్ట్లో పనిచేస్తూ ఉంటారు హోమ్ గార్డ్స్ దగ్గర నుంచి అంగన్వాడీల దగ్గర నుంచి యూనో ది స్మాల్ స్మాల్ అవుట్సోర్సింగ్ పీపుల్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వీళ్ళే మన గురించి నెగిటివ్గా చెప్పడం మొదలు పెడితే ఇంకా తర్వాత ఇంకా ప్రజలు మన గురించి ఇంకా నెగిటివ్గా మాట్లాడతారు సో ఫస్ట్ అట్లీస్ట్ ఎవ్రీ థర్డ్ ఫ్రైడే ఇన్ మంత్ every third friday in a month give one day to them the issues need address cheyandi valaku not baadal unnayo vinandi vinin that we'll sort them out me level lo sort out chesete edanna unti cheyandi you want involvement at higher level including my involvement send it to me my office is also there available to you we will sort it out together సో దట్ మన దగ్గర పనిచేసే మన ఎంప్లాయీస్ సోర్సింగ్ లో పనిచేసే వాళ్ళే లో పనిచేసే వాళ్ళే లెట్ దెమ్ ఆల్సో ది హ్యాపీ